సో హాయ్ అండి, నేను ఇప్పుడైతే కల్లతగిరి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాను. మనకి ఎంట్రీ ఫీజు అయితే స్టార్టింగ్ మనము ఆ లోపలికి వెళ్ళాలంటే 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో హెబ్బీ ఫాల్స్ నుండి 11 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ కల్లతగిరి వాటర్ ఫాల్స్ అయితే ఉంది. సో ఆ వ్యూ అనేది మీకు చూపిస్తాను, ఓకేనా. సో మీరు ఫస్ట్ హెబ్బీకి వెళ్ళిపోండి. హెబ్బీకి ఇది పెద్ద వాటర్ ఫాల్ కాదు, కానీ నేను నార్మల్గా ఈ దారిలోనే ఉన్నాను కాబట్టి చూపిస్తున్నాను. ఎంట్రన్స్ అయితే అద్భుతంగా ఉంది. సో హెబ్బీ ఫాల్స్ అంత పెద్ద వాటర్ ఫాల్ అయితే కాదు, అంతలా మీరు ఎక్స్పెక్ట్ చేయకండి, కానీ పర్వాలేదు. So entire Karnataka the beauty అండి, అద్భుతం, మొత్తం గ్రీనే. ఇదిగోండి ఈ పూలు మొన్న కూడా మీకు చూపిద్దాం చూపించలేకపోయాను, చాలా అరుదైన రకమైన పూలు అండి ఇవన్నీ. సో ఇదంతా కూడా కల్లతగిరి వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూట్. ఇక్కడ చాలా దేవాలయాలు కూడా ఉన్నాయి. ఆ దేవాలయాల దగ్గరికి వెళ్ళి మీకు ఆ దేవాలయాలు కూడా చూపిస్తాను, ఓకేనా. మొత్తం ఈ ప్రాంతం అంతా కోతులు సంఖ్య ఎక్కువ. సో ఇదిగోనండి, ఇది లోపలికి ఎంట్రన్స్ ఇది. సో కల్లతగిరి వాటర్ ఫాల్స్ అంటే మొత్తం ఇక్కడ నాకు తెలిసి 1, 2, 3 దేవాలయాలు అయితే ఉన్నాయి. మొత్తం అన్ని కోతులే ఉన్నాయి. సో పెద్ద వాటర్ ఫాల్ ఏం కాదు, కానీ బ్యూటిఫుల్ కార్వేషన్ బాగా చెక్కడం అయితే చెక్కారు. బాగుందండి, చాలా చాలా బాగుంది. రాయి అనేది రాతి దగ్గర మనకి అద్భుతంగా శివలింగాలు స్కల్ప్చర్స్ అయితే చెక్కడం అనేది జరిగింది. సో చూపిస్తాను ఇండివిజువల్గా. ఇది సర్పం, శివలింగేశ్వరుడు, అది కాళీమాత. సో గజానాల నుండి మనకి నీళ్ళు బయటకు అయితే వస్తున్నాయి. చాలా బాగా చెక్కారు ఆయన.
చాలా చాలా బాగుందండి. ఇదిగోండి దేవాలయం. దేవాలయం అంటే మనకి రాతి మీదే ఇవన్నీ చెక్కారు. అద్భుతంగా ఉంది. చాలా చాలా బాగున్నాయి శివలింగాలు. అద్భుతంగా ఉంది చాలా. నేను వాటర్ ఫాలే ఏమో అనుకున్నాను, కానీ ఇక్కడ దేవాలయం కూడా చాలా చాలా బాగుంది. నీరు చాలా ఐస్ కూల్గా ఉంది, చాలా చాలా చల్లగా ఉన్నాయి. సో ఇదిగోండి మనకి శివుడు, పరమశివుడు, అద్భుతం. చాలా నీట్గా అక్కడ మనకి గజేంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు చూడండి. గజేంద్రుడు ఆ లోపల మనకి శివయ్య అయితే నిలిచాడండి. అద్భుతం, చాలా బ్యూటిఫుల్ అండి. సో చాలా జనం అయితే వచ్చి చక్కగా వీక్షించుకుంటున్నారు. నేను ఇదొక వెరైటీ ఆఫ్ వాటర్ ఫాల్. ఎంత అద్భుతంగా చెక్కారు చూడండి. శివుడు గజాననం రాతి అయితే చెక్కారు. సో ఈ దేవాలయం లోపలికైతే నేను వెళ్తాను. లోపల ఏ దేవుడు ఉన్నాడు అనేది వీడియో అయితే చూడండి. మొత్తం చూడండి, అద్భుతం. శివలింగాలు, శివయ్య. ఆ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కోర్టు మనకు వెళ్ళనివ్వట్లేదు. అంత లోపల దేవాలయం లోపల ఇదంతా మనకు అందమైన విఘ్నేశ్వరుడు విగ్రహం మొత్తం అన్ని రాతితో చెక్కినవి ఇవన్నీ. చాలా చాలా బాగుంది. చాలా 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 బాగుంది. కాకపోతే కొంచెం కాళ్ళు అనేవి జారుతున్నాయి, అది మీరు చూసుకోవాలి. ఇది మన బొట్టు, మనకి అది కూడా లింగ రూపంలోనే ఉంది. మొత్తం శివలింగం, లోపల దేవుడు కూడా అద్భుతంగా ఉన్నాడు అండి. మొత్తం దేవాలయం ప్రాంగణం అంతా కూడా మనకి కోతులే ఉన్నాయి. హనుమాన్, జై హనుమాన్. బ్యూటీ అండి, చాలా చాలా బ్యూటిఫుల్.
కింద నుండి పైకి అయితే ఎక్కానండి. సో చూద్దాం ఇక్కడ ఎవరైనా నిల్చున్నారేమో అని అలా వచ్చాను పైకి. నేను ఓన్లీ ఫాల్స్ అనుకున్నాను, కానీ మీరు ఏది అందుకని అంటారు ఏదైనా ముందు వచ్చి చూసుకోవాలని. సో అదేనండి, మనకి దేవుడి విగ్రహాలు, శిల్పాలు ఇవన్నీ అక్కడ ఉన్నాయి. బ్యూటిఫుల్. ఇదంతా కూడా మనకి కలతగిరి వాటర్ ఫాల్స్. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయి. సో నేను ఏదో అనుకున్నాను, కానీ ఇది ఒక చిన్న పాటి క్షేత్రంలానే ఉంది. రోజు ఏదో ఒక విధంగా శివాలయంకి అయితే వెళ్తున్నానండి నేను. సో ఇక్కడ ఒక దేవాలయం అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్ళి చాలా చాలా బాగుంది. అందుకే చాలామంది బస్సెస్ ఎందుకు ఇక్కడికి వచ్చేస్తున్నాయి అనుకున్నాను. శివాలయం ఇక్కడ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ట్రావెల్స్ వాళ్ళు తీసుకొస్తారు. నాకు తెలిసి కిముండే జెడ్ పాయింట్, హెబీ ఫాల్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఈ ట్రావెల్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కాళహస్తిగిరి దగ్గర చక్కగా పిక్నిక్ లాగా చేసుకుంటున్నారు, చేసుకుని ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఇప్పుడు నాకు అర్థమైంది ఆ స్టోరీ. ఇదిగోండి, ఇక్కడున్న దేవాలయం బౌడమ్మ తల్లి త్రిశూలం ఎంట్రన్స్. సో ఇక్కడ చాలా ఇదిగోండి, నేను ప్రతి దేవస్థానానికి వెళ్ళేటప్పుడు ఏదో కొత్త సాంప్రదాయం అయితే కనిపిస్తుంది. ఇదిగోండి, కాయిన్లు పైకి లేపడం. ఇక్కడ కూడా మనకి ఏదో రాశారు మెటీరియల్. చాలా కోరికలు ఏమైనా ఉంటే ఆ కోరికలన్నీ పత్రాల్లో రాసేసి ప్రతి దానికి కూడా మేకు కొడుతున్నారు ఇక్కడ. ముడుపులు, మేకులు ఇవన్నీ చాలా బాగుంది. ఒక్క జిల్లాలో, ఒక్క రాష్ట్రంలో ఒక్క సాంప్రదాయం. సో అదిగోండి, అక్కడ పుట్ట ఉంది, పుట్ట దగ్గర త్రిశూలం. Beautiful paintings.
చాలా బ్యూటిఫుల్. అండి కలహతిగిరి విశేషాలు అని చెప్పాలి. ఎందుకంటే వాటర్ ఫాల్స్ అనుకుంటాం, వాటర్ ఫాల్స్ అంటే బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి, రెండు దేవాలయాలు అయితే ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది మొత్తం ఆ ప్రాంతం అంతా. ఈ చుట్టుప్రక్కల ఈ కిముండే ఏరియా అంతా వాళ్ళు ఎక్స్ప్లోర్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి రెస్ట్ అయితే తీసుకుంటారు. బ్యూటిఫుల్ రాతితో చెక్కిన శివలింగం మనకి బ్యూటిఫుల్ చూసారు కదా, లోపల టెంపుల్ కూడా చూసాను. శివలింగం అయితే చాలా అద్భుతంగా ఉంది. So stay tuned for next videos అండి. నేనైతే ఇక్కడ నుండి మైసూర్ వెళ్ళిపోతున్నాను. So stay tuned for Mysore vlogs.